రేవంత్ రెడ్డి ఏం హామీ ఇచ్చినా నువ్వు చేసే పని పరిస్థితి ఏందని సిగ్గు శరం ఇజ్జత్ అంతా తీసే. ఇది పరిస్థితి తెలంగాణలో, ఇది పరిస్థితి. ఇగో సులభాలను కూలగొట్టారు. శిలాఫలకంపై బీఆర్ఎస్ నేతల పేర్లు ఉండడంతో పబ్లిక్ టాయిలెట్స్ కూల్చివేత కాంగ్రెస్ నేతల దుశ్చర్య. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం నాగపల్లి ఎక్స్ రోడ్ వద్ద ప్రయాణికుల సౌకర్యార్థం గ్రామ పంచాయతీ నిర్వహించిన సులభ్ కాంప్లెక్స్ ఇది. మంథని నియోజకవర్గంలో రాజకీయ ప్రతి కార్యచ్ఛతో రగిలిపోతున్న కాంగ్రెస్ నాయకులు అక్కడి శిలాఫలకంపై బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల పేరుండడంతో జీర్ణించుకోలేకపోయారు. మంగళవారం సులభ్ కాంప్లెక్స్ని ఇలా కూల్చేస్తారు. సిగ్గుశరం ఉండాలి. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ యొక్క పరిపాలనలో అద్భుతమైన పరిపాలన ఇది. ఒకటి రెండు పోవడానికి కూడా బీఆర్ఎస్ వాళ్ళ పేర్లు ఉన్నాయని కూల్చేసిల్లట. ఆ కూల్చేసినోనికి ఎందుకు సిగ్గుశరం లేదో, వాడేం మనిషో, అక్కడ ఉన్న అధికారులు ఏం బిక్తున్నారో నాకైతే అర్థమైతలేదు. డైరెక్ట్ ముచ్చట ఇది. నాడు ఎరువుల కోసం, నేడు విత్తనాల కోసం. పదేళ్ల కిందట సీన్ రిపీట్. అంతే మరి కాంగ్రెస్ అంటే ఏమనుకుంటాను నువ్వు? కాంగ్రెస్ మూడు షేర్ల నీళ్ళు అవుతుంది. ఇంకా అసలు అసలు ముందున్నది ముసల పండుగ. ఇదంతా ట్రైలర్ మాత్రమే కాంగ్రెస్ది. ఓ కొడుక నానా యాగి ఉంటా చూడుర్రి, అన్నమో రామచంద్ర అని ఏడవకపోతారా, కరెంటో రామచంద్ర అని ఏడవకపోతారా, నేను చూడకపోతానా, నేను చదవకపోతానా? ఇంత పేగులన్నీ నొప్పి పెట్టేలా అరిసి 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 అన్నా దయచేసి మన తెలంగాణ ప్రాంతం ఆగమైపోతున్నదన్నా గుర్తుపెట్టుకోర్రన్నా, మన రాష్ట్రానికి సంబంధించి మనం కాపాడుకోవడన్నా దయచేసి వినండి అన్నా అంటే ఎందుకు వింటాం మనం? సెంట్రల్లో మోడీ రావాలంట, స్టేట్లో కాంగ్రెస్ ఉండాలంట. ఇది వాళ్ళ యొక్క దుశ్చర్య. చి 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 చి. రాష్ట్రంలో మద్యం కొరతే లేదురా. నీ బ్రాండ్ ఏంది? కింగ్ ఫిషర్ లైట్ అట అడుగుతుర్రు మావాడు, మా దొరకలేదట. కొందరు రాయేటోళ్ళు ఉన్నారు కదా, చెప్పినా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలకి. ఇక ఇదో కథ. దిశమ్మ దిశమ్మ ఏం రాసుకొత్తది ఇక మీకు తెలియని కథ ఏంది? రిజర్వేషన్లను వ్యతిరేకించిన నెహ్రూ, అంబేద్కర్ లేకుంటే ఎప్పటికీ అమలు చేసేవారు కాదు, నాటి సీఎంలకు రాసిన లేఖలలో స్పష్టం అంటూ ప్రధాని నరేంద్ర మోడీ చెప్పిండు. ఇక ఏంది మొత్తం రిజర్వేషన్లు ముస్లిం హిందువుల వైపు అయిపోయింది.